Hi friends, Madhuri tasty food. ఈరోజు నేను chicken gravy curry చేస్తున్నాను. టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ ఇది. ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పసుపు, బండ పువ్వు, కొబ్బరి కొబ్బరి పౌడర్, గరం మసాలా, ధనియా పౌడర్, సాల్ట్, కారం. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. మీడియం సైజు రెండు ఆనియన్ని కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా బండపువ్వు వేసేసుకోవాలి. వన్ మినిట్ మూత పెట్టి ఉడికించుకోవాలి. వన్ మినిట్ తర్వాత మూత తీసి చూద్దాం. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ salt, రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ వాటర్ వేసేసుకోవాలి.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటాలు కానీ టమాటా ప్యూరీ కానీ వేసుకుంటే చికెన్ టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఆనియన్ బాగా ఫ్రై చేసి గ్రేవీ చేసుకుంటే, చికెన్ గ్రేవీ చేసుకుంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మూత తీసి చూసుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. చిన్న మంట పైన ఇలా మూత పెట్టి ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. త్రీ టీ స్పూన్స్ కొబ్బరి వేసుకోవాలి. టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి చికెన్ని. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చికెన్ బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. పుదీనా వేసేసుకోవాలి. కొత్తిమీర వేస్తున్నా. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి చికెన్ని. Chicken gravy curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, టేస్టీగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. Chicken gravy curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.